Hi friends, welcome to live. Good morning. Live అంటున్నా. చూడండి మా అమ్మ వాళ్ళు రండి. ఇది చుట్టూ పచ్చని పొలాలు. అక్కడ మాత్రం మా అమ్మ వాళ్ళ ఇల్లు ఉంది, కనిపించదు అనుకుంటా. అక్కడ చెట్టు పెద్ద చెట్టుగా ఉంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం పచ్చని, ఎక్కడ చూసినా కూడా చుట్టూ పొలాలే. వెళ్తున్నా ఇప్పుడు మా అమ్మ వాళ్ళ పొలం దగ్గర, చూపిస్తాను మీ అందరికీ. ఉలవ ఇది పూత వస్తుంది చూడండి, పూత కాయ కూడా ఉంది ఇక్కడ, కాయ ఉంది చూడండి. ఉలవ ఇక్కడ ఫుల్గా ఉంది కాయ చూడండి. ఉలవ ఇది, ఉలవ ఉలవచారు బిర్యానీ అంటారు కదా, ఇది ఎంత. ఇది బాధ అండి, ఇది బాధ, దీన్ని బాధ అంటారు పల్లెలో. అప్పుడు కాలంలో మిద్దెలు అవి లేదు కదా, ఇదే చాలా చాలా కోసి ఇంటిపైన వేసుకొని మన చుట్టిల్లు అంటారు కదా, అట్లా చేసేవాళ్ళు. ఇది కుప్పలు కుప్పలుగా కాస్తుంది. ఇది కూడా ఊసలు, అవి ఊసలు చూడండి, అవి ఊసలు చీపురు కట్ట చేస్తారు కదా, అది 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 ఓకేనా. ఇక్కడ అన్ని పొలాలు, మొత్తం పొలాలు చూడండి. మామిడి తోపులు కూడా అక్కడే ఉన్నాయి, చాలా ఉన్నాయి మామిడి తోపులు. అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా చెట్టు, నా చేతి ఎదురుగా అదో కనిపిస్తుంది కదా, అది ఈతకాయలు, ఈతకాయల చెట్టు. నేను అక్కడే వెళ్ళి కోసుకుంటాను నేను మామూలుగా అయితే. మొత్తం చూడండి, ఇటు నుంచే బస్సు వస్తుందండి, ఈ రూటే బస్సు వస్తుంది. ఇటు నుంచే నేను కాలేజీకి వెళ్ళేదాన్ని నడుచుకుంటా ఫోర్ కిలోమీటర్స్ ఇటు వెళ్తే చాలా దూరం వస్తుంది. ఇది జిల్లేడు చెట్టు, తెలిసే ఉంటుంది మన అందరికి జిల్లేడు చెట్టు. మొత్తం చూడండి మా అమ్మ వాళ్ళు చూడండి. చూడ అక్కడ కనిపిస్తుందా మీకు పెద్ద కొండ? జూమ్ తీస్తా, జూమ్ తీస్తా, వెయిట్ చూడండి. అక్కడ మేము అక్కడ కనిపిస్తుంది కదా మొత్తం అది. అక్కడ అక్కడ ఒక మలుపు కనిపిస్తుంది కదా నా చేతికి ఎదురుగా. ఆ మలుపు కాడికి వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామి పాదం ఉంటుంది, అంటే గుర్రం పాదం, గుర్రం పాదం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మేము దండం పెట్టుకొని సంక్రాంతికి టెంకాయ కొట్టుకొని వస్తాం ఇక్కడ ఆ వేలికి ఎదురుగా. ఓకేనా. ఆ కొండ కిందే మా అమ్మ వాళ్ళ పొలాలన్నీ మొత్తం. అక్కడ ఈత చెట్టు చూడండి, దగ్గరకు వచ్చేసాం. అక్కడ మా హస్బెండ్ చిన్న బాబు ఇద్దరు వెళ్తున్నారు.
చాలా సూపర్గా ఉంటుందండి నిజంగా. మా అమ్మ వాళ్ళ పొలం చూపిస్తే అక్కడ రేగి చెట్టు కూడా చూడండి కనిపిస్తుంది కదా, అక్కడ రేగి చెట్టు కనిపిస్తుంది. ఓ అది ఇక్కడ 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 నా చేతికి ఎదురుగా చూపిస్తా. అక్కడ దోడ దోడ ఉండేది రేగి చెట్టు. ఇది మొత్తము గుట్ట, దాంట్లో సీతామల చెట్టు, రేగి పళ్ళు అన్నీ ఉంటాయి దీంట్లో కూడా. ఆ లాస్ట్ గణం నుంచి ఈ లాస్ట్ గణం వరకు మా అమ్మ వాళ్ళదే. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది రేగి చెట్టు అండి మా అమ్మ వాళ్ళది. చూపిస్తానండి, కొంచెం దూరం వెళ్తా. అక్కడ చూడండి ప్రసాద్ హర్ష ఇద్దరు వస్తున్నారు. హాయ్ చెప్పండి హర్ష, హాయ్ చెప్పు హర్ష.
హాయ్.
హర్ష
అర్జున్ మమ్మీ కలడు.
వెలిగిపోతుంది మొహం. చూడండి మొత్తం పెద్ద చెట్టు. ఈ చెట్టు ఫస్ట్ పడిపోయింది వర్షాకాలంలో, పడిపోయి మళ్ళీ లాస్ట్లో ఏమంటారు దాన్ని, వేరు ఉంటుంది కదా పెద్ద వేరు, ఆ వేరుకు మళ్ళీ చిన్న చిన్న మొలకొచ్చి ఆ మొలక మళ్ళీ ఎంత పెద్ద చెట్టు అయింది కదా.
ఇప్పుడు చెప్తాను బాయ్.
మొత్తం ఉలవ వేశారు మా అమ్మ వాళ్ళు చూడండి మొత్తం ఆ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు. అక్కడ గమన గనం కనిపిస్తుంది కదా నా చేతికి ఎదురుగా, ఆ గెనం వరకు కనిపిస్తుంది, అంతవరకు మా అమ్మ వాళ్ళది.
కొంచెం ముందు వాడు ఓకే ఇంకా.
అక్కడ కూడా ఆ పక్క ఇంకా అక్కడ పెద్ద మొరంలాగా కనిపిస్తుంది కదా, దాని వెనకాల కూడా ఉండే పొలాలు మా అమ్మదే, మా అమ్మ వాళ్ళదే. అక్కడ గెనం కనిపిస్తుంది కదా, ఇది ఇది కాక దాని పక్క నుండి గెనం, అక్కడి నుంచి అక్కడి నుంచి ఆ లాస్ట్ గనం వరకు, లాస్ట్ ఆ గుట్టలాగా ఉండే చిన్నది మధ్యలో, దాని ఆ అవతల గనం వరకు లాస్ట్ వరకు ఆ పక్క అన్నీ మొత్తం మొత్తం ఉలవ చల్లేశాడు మా డాడీ. చూడండి చెట్టు కాయలు కనిపిస్తున్నాయి మీకు, చూపిస్తా ఉండండి. సంక్రాంతికి అయితే బాగా పండిపోతాయి. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయి కాయలు. కొన్ని పండినవి కూడా మాకు ఇప్పుడు దొరికినాయి, చూపిస్తా చూడండి కదా.
అక్కడ బండరాయి కనిపిస్తుంది, దాని మీదనే మేము రేడిగా సాల్టు పచ్చిమిర్చి తెచ్చుకొని దంచుకొని కచ్చా పచ్చగా దంచుకొని తింటుంది మా చెల్లి నేను అయితే అక్కడే ఆ చెట్టు ఆ రాయి పైన కూర్చొని. ఓకేనా? అక్కడ సీతాఫల చెట్లు అన్నీ ఉంటాయి. ఇక్కడ మొత్తం సీతాఫల చెట్లు అక్కడ ఉండేది మాత్రం. ఇంటి దగ్గరికి వెళ్ళాక ఇంటి దగ్గర హోమ్ టూర్ చేస్తాను నేను. ఉలవ చెట్లు చూడండి ఎంత క్లియర్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఎవరికైనా పొలం అంటే చాలా ఇష్టం కదా, అలాగే మాకు కూడా. దీనికి కాయ చూడండి, చిన్న చెట్టు అయినా కాయ చూడండి, ఉలవకాయ ఎలా ఉందో చూడండి మీరే. ఉలవకాయ మొత్తం ఇలాగే ఉంటాయి. మీరు చూడని వాళ్ళు చూడండి, తెలిసే ఉంటుంది చాలామందికి. పూత ఎలా ఉంటుందంటే కొంచెం వైట్గా ఉంటుంది పూత. ఇది ఇది ఉలవ పూత. ఇది వేరే ఫ్లవర్స్ ఇవి. ఇవి పల్లెలో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక్కడ కూడా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా మా అమ్మ వాళ్ళది పొలం. ఆ గుట్ట ఉంది కదా, చిన్న గుట్ట, ఆ గుట్టలో సీతాఫలకాయలు కాస్తాయి. ఒక్కొక్క కాయ పెద్ద కాయలు కాస్తాయి. మన షుగర్ కన్నా ఎక్కువ తీపి ఉంటాయండి నిజంగానే. ఆ చెట్టు కింద మేము రైస్ తీసుకొని రైస్ కూడా తినేవాళ్ళం.
ఏం చేస్తున్నావు అంజనా?
ఇవి ఉన్నాయి కదా, మాకు అప్పుడు ఆవులు ఉండే.
ఉమ్,
ఆవుల దగ్గరికి వెళ్ళినప్పుడు అందరం ఫ్రెండ్స్ ఉంటారు కదా హాలిడేస్లలో, ఇవన్నీ మేము పేపర్స్ పెన్ను తీసుకెళ్ళకుండా వీటిపైన రాజు మంత్రి పోలీస్ దొంగ అని రాస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉహు,
దాన్ని ముళ్ళెత్తించుకొని రాస్తున్నాం.
ఉహు,
చూడు అంజనా అని రాస్తాను చూడు.
ఉహు, ఉహు. అరే భలే వచ్చిందే.
ప్రసాద్ అని కూడా రాస్తాను చూడు.
ఉహు. హర్ష ఏం చేస్తున్నావు? హర్ష ఏయ్ ఇక్కడ చూడు. ఏయ్ బాయ్, అయితే ఇంటికి వెళ్తాను మేము. సరేలే ఈడే ఉండు రే, ఇంటికి వెళ్తాను రే, బాయ్ హర్ష. పా అంజనా.
చూడండి, ఇది చూడండి ఒకసారి చూపించండి.
చూసారా ఫ్రెండ్స్, అంజనా ప్రసాద్ నీట్గా వస్తుంది కదా.
సరే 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 సరే.
మీరు నమ్మరా, నేను రాసేది చూపిస్తా చూడండి. చూడు బా. ఏమండి, ఈ చెట్టు పేరు దొంతి చెట్టు అండి. ఆకులు కూడా ఫలక్ ఫలక్ అంటున్నాయి చూడండి. చూడండి, ఇది ఆకు కదా, అది ఫ్లక్ ఫలక్ ఫలక్ అని ఇరుగుతాయి. దొంతి చెట్టు ఇది. ముళ్ళు, ఈ ముళ్ళు కనుక గుచ్చుకుంటే సలుపు అండి, బాగా సలిపోతుంది గుచ్చుకుంటే మాత్రం. ఈ ముళ్ళుతోనే రాయొచ్చు, నీట్గా ఆకు పైన వస్తుంది.
నీది ఎక్కువ పోయలే కట్టెలకి. ఇదేం కాయలేం కాయదు.
అవును, ఈ చేతిలో పెట్టుకోమమ్మ ఒకసారి వీడియో. ఈ పక్క చూడండి, మా హస్బెండ్ చేయి చాలా బొద్దుగా ఉంటుంది, అలాగే బొక్కగా. చూడండి, అంజనా ప్రసాద్ అని రాశాను చూడండి. నేను ముళ్ళుతోనే రాశానండి నిజంగానే. నేను చూపించాను కదా మీకు ముళ్ళు కూడా. అంజనా ప్రసాద్. ఉండండి ఫోటో తీస్తా. ఈ వేలు తీసేయండి అబ్బా. దొంతి చెట్టు అండి బాబు ఇది.
సరే, ఎన్నిసార్లు చెప్పినా.
చీపుర్లు ఊసలంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాం మేము, చాలామంది తెలిసే ఉంటుందిలే. ఇవన్నీ ఒక్కొక్కటి కట్ చేసి అమ్ముతారు, సరేనా. మా అమ్మ కూడా కట్ చేస్తుంది. సంక్రాంతికి ఇది ఉంది కదా, మేము ఎంత కొత్త బట్టలన్నా వేసుకొని ఇదంతా మొత్తం దీన్ని ఏమంటారు, ఊపు అంటారు దీన్ని.
ఊపా.
ఇది ఇట్లే గుచ్చుకుని చూసారా, సూదులాగా ఉంది, ఇట్లానే గుచ్చుకుని వేస్తారండి.
ఇది యాంటీ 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 క్లాక్
ఆల్రెడీ నా ప్యాంటు గుచ్చుకుని వేసినాయి చూడండి, ఇలా గుచ్చు
అది యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది.
చూడండి, నా ప్యాంటు గుచ్చుకుని వేసాయి ఆల్రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇది తెలుసా మీకు? దీని పేరు అయితే నాకు తెలియదు, ఊర్లో ఉన్నా కూడా. ఇలా పెరికేసి మేము చిన్నప్పుడు ఇది ఉంది కదా, ఇలా పట్టుకొని చూడండి.
కెమెరా మంచిగా సరిగ్గా.
ఇవైతే చెప్పాను కదా, సంక్రాంతికి మాకు బట్టలు ఎంత బా మంచి బట్టలు అయినా కూడా ఇవి మాత్రం గుచ్చుకునేస్తాయి. భలే గుచ్చుకుంటాయండి బాబు, కుప్పలు కుప్పలే.
హలో, అది పించా డ్యామ్ అండి. మా హస్బెండ్ వాళ్ళ ఊరు సైడ్ ఉంటుంది మొత్తం డ్యామ్. ఈ అవతల కూడా చూపించు. మొత్తం ఈ అవతల అవతల మొత్తం అట్లానే ఉంటుంది. వర్షం, ఫుల్ వర్షం కదా, మొత్తం వెళ్తుంది. దిగితే బాగా కనిపిస్తుంది. పైకి ఎత్తు, ఈ పక్క పైకి ఎత్తు, ఈ పక్క. అక్కడ టెంపుల్ కూడా కనిపిస్తుంది చూడు. బ్రిడ్జి పైన ఉన్నాము. ఇక్కడేనండి బ్రిడ్జి తెగిపోయింది. అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది మీకు ఒక బ్రిడ్జి. లాస్ట్లో జూమ్ చేస్తే ఆ బ్రిడ్జి తెగిపోయి చాలా ఇళ్ళు పశువులు అన్నీ కట్టుకొని వెళ్ళిపోయినాయి. లాస్ట్ ఇయర్ అయితే చాలా నష్టం వచ్చింది పాపం. మళ్ళీ కట్టినారు కొత్తగా బ్రిడ్జి. ఇప్పుడు మళ్ళీ ఫుల్గా నిండిపోయింది పించా డ్యామ్. ఆన్ చేస్తున్నావు మనకు ఇక్కడ పెట్టు, ముందు ముందు కెమెరా పెట్టు, ఫ్రంట్ కెమెరా.
ఏంది ఫ్రంట్ కెమెరా ఎటు కనిపించలేదే.
ఇట్లా ఇట్లా.
Hello, hi, this is my village.
Hi friend, hi friends, welcome to live. Live కాదు.